Happy, happy New Year, Happy New Year.
Welcome to Damaris Faith.
Praise the Lord. మీకందరికీ ఈరోజు 2024 సంవత్సరం జనవరి మొదటి తేదీన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక వాక్యము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తన గ్రంథము 65:11 వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఇక్కడ దేవుని వాక్యం చూస్తున్నాం మనం. దేవుడు ఏమంటున్నాడంటే, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. సంవత్సరం మొదటి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం? మొదటి నెల జనవరి మొదటి నెల మొదటి తేదీన పండగ దినంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే గత సంవత్సరం అంతా దేవుడు కాపాడినాడు, ఎన్నో మేలు చేసినాడు. ఆ మేలును బట్టి దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని మందిరంలో దేవుని స్తుతించి ఆరాధించే వారంగా ఉంటున్నాము. అయితే ఈ యొక్క కాలము మరి రెండు భాగాలుగా చేయబడింది. ఒకటి క్రీస్తు పూర్వము, ఒకటి క్రీస్తు శకము అని. క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు ఈ లోకంలో మానవుడిగా జన్మించే దానికి ముందు క్రీస్తు పూర్వము అన్నారు. ఆయన జన్మించిన తర్వాత ఆయన చనిపోయి సమాధి చేయడము, తిరిగి లేచిన దేవుడు, తర్వాత అది క్రీస్తు శకము అనబడుతుంది. అయితే ఈ ప్రతి సంవత్సరము జనవరి మొదటి తేదీన కొత్త సంవత్సరము మరి 31st night అంతా కూడా దేవుని మందిరంలో దేవుని స్తుతించి ఆరాధించి ఒక వాగ్దానం కోసము మనం వాగ్దానం చేసుకొని ఆ వాగ్దానం చేత పట్టుకొని దేవుని ప్రార్థించే వారుగా ఉంటున్నాము. సంవత్సరం అంతా ఆ యొక్క మనకి దేవుడైతే ఏదైతే వాగ్దానం ఇచ్చిండో ఆ వాగ్దానం దేవుడు నెరవేరుస్తూ వస్తాడు. ఇక్కడ కీర్తనాకారుడు దావీదు ఏమంటున్నాడంటే, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేస్తున్నాము. సంవత్సరమును అంటే గత సంవత్సరం అంతా కానినాము, మరొక సంవత్సరము దయ అనే కిరీటం, ఆయన దయ, ఆయన కరుణ, ఆయన కృప కిరీటంగా మన తల మీద పెడుతున్నాడు. ఒక సంవత్సరాన్ని అంటే కొత్త సంవత్సరంలో ప్రవేశ చేస్తున్నాడు దేవుడు. కనుక నీ యొక్క జాడలు సారం వెదజల్లుచున్నాయి. ఆయన క్రియలు, ఆయన యొక్క పనులు ఎంతో సారం కలిగినవిగా ఉంటున్నాయి. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు ఆయన. ఆయన జన్మించినప్పుడు మరి ఆ యొక్క గొర్రె కాపరులు, మరి జ్ఞానులు వెళ్ళి ఆయన్ని స్తుతించి ఆరాధించినారు, ఆయన పూజించినారు. అయితే ఆయన మరి పుట్టిన తర్వాత 8వ దినమున యేసుక్రీస్తు ప్రభువారి లోకములుగా మానవుడిగా జన్మించిన తర్వాత మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే, యోసేపు మరియమ్మ ఏం చేసినారు, దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళి ధర్మశాస్త్ర ప్రకారము సున్నతి చేసినారు 8వ దినమున. లూకా సువార్త 2వ అధ్యాయము మరి 21వ వచనము. ఆ శిష్యునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడకమునకు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. 8వ దినమున యేసు ప్రభువారు పుట్టిన తర్వాత యూదులు వాళ్ళ ఆచారం ఏంటిది, 8వ దినాన తప్పకుండా వాళ్ళు సున్నతి చేస్తారు ధర్మశాస్త్ర ప్రకారం. ఆ ధర్మశాస్త్రాన్ని అంతటినీ ప్రభు నెరవేర్చినాడు కనుక ఇప్పుడు మనం ధర్మశాస్త్రాన్ని దాన్ని ఆచరించాల్సిన అవసరము లేనే లేదు. ఆయన శిలువలో ఆయన మన కొరకు, మన పాపముల కోసం ఆయన ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు. పోయిన మనం ఇప్పుడు విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభు దేవాది దేవుడు మానవుడా ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి మన కోసం ఆయన మన పాపముల నిమిత్తమై ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు. ఎంత గొప్ప దేవుడు. అందుకే ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవుడు ఇక ఈ నూతన సంవత్సరములో జనవరి 1వ తేదీన 2024 సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడాలని, దేవుడు నాకు ఏం వాగ్దానం ఇస్తావు అని వాగ్దానం కోసం కనిపెట్టి ఆ వాగ్దానము తీసుకొని మనము ప్రార్థించేవారు. వాగ్దానం ఏదైతే ఇచ్చినాడో దాన్ని ఒక అధ్యాయంలో ఒక వాగ్దానం ఇస్తే దాన్ని చదివి ఒక వచనం మాత్రమే కాదు, ఆ అధ్యాయం అంతా చదివినప్పుడు దాంట్లో కొన్ని షరతులు ఉంటాయి. ప్రభు నువ్వు ఈ విధంగా నువ్వు నడుచుకోవాలా, ఈ మార్గంలో దేవుని మార్గంలో ఈ విధంగా నడుచుకోవాలి, అప్పుడు నీ వాగ్దానం ఇది నెరవేర్చబడుతుంది అని మరి ఆ యొక్క వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా, నిన్ను కొనియాడెదను, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదను, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదను.
దీని ప్రతిదినం ఆ యొక్క ఆ వాగ్దానం చేత పట్టుకొని మోకరించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తప్పకుండా సంవత్సరం ఆఖరి వరకు ఆ యొక్క ఏదో ఒక దినాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ దినమే కాకుండా ఎప్పుడైనా కూడా తను ఒకవేళ ఆ సంవత్సరం కాకపోయినా ఎప్పటికైనా దేవుడిచ్చిన వాగ్దానాలు ఉన్నాయి ఉన్నట్టుగా, అవును ఆమెనన్నట్టుగా నెరవేర్చేది గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడైనను, ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. వాక్యమే దేవుడు. అందుకే వాక్యాన్ని ఎందుకు కోరుకుంటున్నావు? ఏదో విగ్రహం పెట్టి, యేసు ప్రభు ఫోటో పెట్టి, లేదా శిలువ పెట్టి మొక్కడము, మొక్కడం అది కాదు, అది విగ్రహారాధన లాగా. అయితే వాక్యాన్ని ఎందుకు కోరుకుంటున్నామంటే వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు, ఆ వాక్యంతో మాట్లాడుతూ వస్తాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడును గాక ఒక వాగ్దానం ఉందనుకో, ఆ దేవుడు నన్ను కాపాడుతాడు కదా, నీ మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అని వాగ్దానం వచ్చిందనుకో, నేను నడిచే మార్గంలో నాకు దేవుడు తోడుగా ఉంటాడు, ఆ దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ వస్తుంది. ఈ వాగ్దానం ఇది నెరవేర్చబడుతుంది అని మరి ఆ యొక్క వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు. ఆ దినం ప్రతి దినం ఆ యొక్క ఆ వాగ్దానం చేత పట్టుకుని మోకరించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తప్పకుండా సంవత్సరం ఆఖరి వరకు ఆ యొక్క ఏదో ఒక దినాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ దినమే కాకుండా ఎప్పుడైనా కూడా తను ఒకవేళ ఆ సంవత్సరం కాకపోయినా ఎప్పటికైనా దేవుడిచ్చిన వాగ్దానాలు ఉన్నాయి ఉన్నట్టుగా, అవును ఆమెనన్నట్టుగా నెరవేర్చే దేవుడు, గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడైనను, ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. అయితే వాక్యాన్ని ఎందుకు కోరుకుంటున్నామంటే వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు, ఆ వాక్యంతో మాట్లాడుతూ వస్తాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడును గాక ఒక వాగ్దానం ఉందనుకో, ఆ దేవుడు నన్ను కాపాడుతాడు కదా, నీ మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అని వాగ్దానం వచ్చిందనుకో, నేను నడిచే మార్గంలో నాకు దేవుడు తోడుగా ఉంటాడు, ఆ దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ వస్తుంది. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయన పిల్లలుగా చేయబడిన వారికి ఈ వాగ్దానములు చేత పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా వాగ్దానాలు నెరవేర్చుటకు శక్తిగల దేవుడు ఆయన. కాబట్టి ఆయన మన కోసం చేసిన మేళ్ళన్నిటి బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ గత సంవత్సరంలో ఏదైతే వాగ్దానం ఇచ్చినాడో ఆ వాగ్దానము దేవుడు నెరవేర్చాడు. ప్రభా, నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని నన్ను రక్షించినావు, నన్ను కాపాడినావు, ఈ వాగ్దానం నన్ను కాపాడింది ప్రభా, నీకు వందనాలు. ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నూతనమైన వాగ్దానం నాకు ఇచ్చావు ప్రభా, ఇందును బట్టి నీకు వందనములు. ఈ వాగ్దానం నెరవేర్చడంలో శక్తి గల దేవుడు అని ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసినప్పుడు ఆ వాగ్దానము తప్పకుండా ఆయన నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి ఆయన నామమున, యేసు నామమున ప్రార్థన చేస్తే మన సమస్యలన్నిటికీ పరిష్కారం ఆయనే. ఈ వాగ్దానం, దేవుడిచ్చిన వాగ్దానం సంవత్సరము దయాకిరీటంగా ధరింపజేసి ఉన్నాడు. సంవత్సరాన్నే ఒక బర్త్డే చేసుకుంటాము, పుట్టినరోజు చేసుకుంటాము, ఈరోజు నా బర్త్డే అని ఎంతో ఘనంగా చేసుకుంటాము. అలాగనే యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు క్రిస్మస్ జనవరి, క్రిస్మస్ డిసెంబర్ 25 ఆయన జన్మించినాడు, పండగ దినంగా చేసుకున్నావు. మరి తిరిగి 1 తారీఖు ఆయన కొత్త సంవత్సరం వచ్చేసింది. అంటే ఈ క్రిస్మస్ డిసెంబర్ 25 నుంచి 1వ తారీఖు వరకు 8 దినములు. అందుకే 8వ దినమున ఆయనకు పరిశుద్ధ దేవాలయానికి తీసుకుని వెళ్ళి పేరు పెట్టినప్పుడు సున్నతి చేయించినారు. అది మొదటి దినముగా మరి లెక్కింపబడినదిగా ఉండి ఉంటున్నది. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం.
వాగ్దానం చేత పట్టుకొని ప్రభువా ఈ వాగ్దానం ఇచ్చిన ఇది నెరవేర్చు ప్రభువా అని వాగ్దానం చేత పట్టుకొని ప్రార్థన చేసినట్లయితే దేవుడి వాగ్దానము నెరవేర్చేవాడుగా ఉంటాడు. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము కాబట్టి చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం. జీవంగల ప్రభా, యేసుక్రీస్తు ప్రభా, నీ పాద స్తోత్ర వందనం చేస్తున్నాము. మృత్యుంజయుడవు, తిరిగి లేచిన దేవుడు, నిన్ను స్తుతిస్తున్నాము నాయన. తండ్రి, మరి ఈ యొక్క సమయంలో తండ్రి సంవత్సరము దయాకిరీటంగా మాకు అనుగ్రహింపచేసినందుకే కృతజ్ఞతలు వందనం చెల్లిస్తున్నాము నాయన. దేవుని బిడ్డలు ఎవరైతే విన్నారో, ఎవరైతే విశ్వసించినారో వారిని బట్టి వందనాలు. వారిని నీ రాజ్యంలో చేర్చుకునే ఒక దినాన్ని చేర్చుకునే దేవుడు. అయితే ఇంకా ఎవరైతే రక్షణ లేకుండా ఉండి ఉంటున్నారో, యేసు ప్రభువును అంగీకరించకుండా ఆయన రక్తంతో కడగబడలేదు, అట్టి వారిని కనికరించి దేవా వారిని క్షమించి నీ బిడ్డలుగా చేసుకుని ఆయన నీ వాక్యంతో మాట్లాడు. మీరు చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు వందనం చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు ప్రభునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.
Praise the Lord. Please like, share, subscribe my channel. Thanks for watching. Bye.